Counter NUS. ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Alluri Sitaramaraju జిల్లాలోని హుకుంపేట మండలం గడికించుమండ గ్రామ పంచాయతీలో శివాలయం వీధి రోడ్డు సమస్య పట్టించుకోండి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్లీజ్.
అందరికీ నమస్కారం. నా పేరు విజయ్ కుమార్, ఒక గిరిజన ఆదివాసీ బిడ్డను. మా గ్రామం హుకుంపేట మండలంలోని గడికించుమండ గ్రామం, శివాలయం వీధి. ముఖ్యంగా చెప్పాలి అంటే మా గ్రామంకు 70 సంవత్సరాల నుంచి రోడ్డు నిర్మాణం అనేది లేదు. ఎంతోమంది అధికారులు మారుతున్నారు, ఎంతోమంది రాజకీయ నాయకులు మారుతున్నారు, కానీ మా రోడ్డు సమస్య అయితే ఇంతవరకు పరిష్కారం జరగలేదు. దయచేసి ఈ వీడియో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళేదాకా కూడా ఫార్వర్డ్ చేయండి. ముఖ్యంగా సార్, మేము మీకు కోరుకునేది ఒక్కటే సార్, మా గ్రామం శివాలయం వీధి గ్రామం, రోడ్డు నిర్మాణం లేక అంబులెన్స్ కూడా వెళ్ళలేనట్టి పరిస్థితి సార్ మా గ్రామంది. మరి ముఖ్యంగా చెప్పాలంటే అదే మార్గం ద్వారా పిల్లలు స్కూల్కి వెళ్ళి రావాలి సార్. మీరు దయచేసి మీరు పెద్ద మనసు చేసుకొని మా గ్రామంకి రోడ్డు శాంక్షన్ చేయమని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాం సార్. లేని పక్షంలో మేము అనారోగ్యాన బారిన పడితే చనిపోవడమే తప్ప అంబులెన్స్ కూడా మా గ్రామంకి రానట్టి పరిస్థితి ఉంది సార్. ఒక్కసారి మా బాధ వినండి సార్.